నమస్తే, welcome to STV. నా పేరు నరేష్. వార్త చూద్దాం ఒకసారి. సిఎల్పి సమావేశంలో మాట్లాడుతున్న రేవంత్ రెడ్డి, ఇందిరమ్మ లబ్ధిదారులకు చెక్కులు అందజేస్తున్న ముఖ్యమంత్రి. ఇక ప్రజల్లోనే ఉండండి, ప్రభుత్వ పథకాలను జనాల్లోకి తీసుకెళ్ళండి. దీనికి సంబంధించి ప్రజల్లో ఉండండి, ప్రభుత్వ పథకాలని జనాల్లోకి తీసుకెళ్ళండి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇది చెప్పడం ఫస్ట్ టైం కాదు, చాలా సార్లు ఆయన చెప్పిండు. కానీ ప్రభుత్వ పథకాలు చాలా మంది ప్రజలు లబ్ధి పొందుతున్న రైతు రుణమాఫీ కానీ, ఫ్రీ కరెంట్ కానీ, లేదా ఫ్రీ బస్ కానీ. సో ఫ్రీ బస్ అందరికీ తెలిసిందే, కానీ ఫ్రీ కరెంట్ చాలా మంది లబ్ధి పొందుతున్నారు. చాలా స్లమ్స్, 80% స్లమ్స్ లబ్ధి పొందుతున్నారు ఈ ఫ్రీ కరెంట్కి సంబంధించి. అలాగే ఫ్రీ బస్సు, ముఖ్యంగా మనం చూసుకుంటే రైతు రుణమాఫీ జరిగింది. సో ఈ పథకాలన్నీ ప్రజల్లోకి తీసుకెళ్లడంలో కాంగ్రెస్ పార్టీ ఫెయిల్ అవుతుందా అంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఫెయిల్ అవుతుంది. కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా ఫెయిల్ అవుతుంది. మొత్తం ప్రభుత్వం పాలనే కదా, సోషల్ మీడియా ఏముంది, సోషల్ మీడియా కాదు, నిజమైన పరిపాలన అందించాలి అంటే నువ్వు నిజమైన పరిపాలన, నిజమైన ఈ సంక్షేమ పథకాలు ఇస్తున్నా కూడా అవి చెప్పుకోకపోవడంలో ఫ్లాప్ అవుతే ఇచ్చి కూడా వేస్ట్. ఇప్పుడు చాలా మంది నా వీడియో చూస్తున్న వాళ్ళు కింద కామెంట్ చేయండి, మీరు ఏమనుకుంటున్నారు రైతు రుణమాఫీకి సంబంధించి. రైతు రుణమాఫీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పిన లెక్కల ప్రకారం దాదాపు 20,000 కోట్లు ఇవ్వడం జరిగింది రుణమాఫీకి. 25,35,000 మంది రైతులకు రుణమాఫీ జరిగింది. చాలా మంది గ్రౌండ్ లెవెల్లో వెళ్తే రూరల్ ప్రాంతాల్లో చాలా వరకు రైతులకు రుణమాఫీ జరిగింది. కానీ రుణమాఫీ జరిగిన వారిలో కాంగ్రెస్ పార్టీకి ఓటేసిన వారు ఉన్నారు, వేరే పార్టీలకు ఓటేసిన వారు ఉన్నారు, న్యూట్రల్ ప్రజలు కూడా ఉన్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు, ఆ పార్టీకి ఓటేసిన వాళ్ళు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అభిమానించే వాళ్ళు మాత్రమే బయటకు వచ్చి మాకు రుణమాఫీ జరిగిందని చెప్తారు. వేరే పార్టీల వాళ్ళు చెప్తారా? వేరే పార్టీ ఉన్నటువంటి వేరే పార్టీని లైక్ చేసే అభిమానించే రైతులు చెప్తారా? న్యూట్రల్ గా ఉన్న రైతులు చెప్తారా? ఆ రేవంత్ రెడ్డి ఇచ్చిండ్లే, ఆయన ఇంట్లో నుంచి ఇచ్చిండా, మన సొమ్మే కదా అంటారు. సో ఈ రైతు రుణమాఫీకి సంబంధించి కానీ, ఫ్రీ బస్కి సంబంధించిన కానీ, ఫ్రీ కరెంట్కి సంబంధించి కానీ ఇలాంటి పథకాలు ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళ డిస్ట్రిబ్యూషన్ కూడా ప్రారంభమైంది. సో ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ చెప్పుకోవడంలో విఫలమైంది. అదే రేవంత్ రెడ్డి పదే పదే చెప్తున్నాడు. రీసెంట్ గా చామల కిరణ్ కుమార్, ఆయన ఎంపీ చామల కిరణ్ కుమార్ కూడా చెప్పడం జరిగింది, Congress party social media fail అయింది అని చెప్పేసి. ఒకసారి ఈ సోషల్ మీడియా ఫెయిల్ అవ్వడం, హిట్ అవ్వడం అంటే ఏంది? మన హెచ్సియు ఘటన జరిగింది కదా, హెచ్సియు ఘటన సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి 400 ఎకరాల్లో దాదాపు 100 ఎకరాలు క్లీన్ చేసింది గవర్నమెంట్. 100 ఎకరాలు క్లీన్ చేసినప్పుడు అక్కడ ఒక గుంపులో ఉన్న జింకలు కానీ, గుంపులో ఉన్నటువంటి ఒక నెమలులు కానీ, ఇవన్నీ 400 ఎకరాల్లో, సరే 100 ఎకరాల్లో క్లీన్ చేసేటప్పుడు ఆ 100 ఎకరాల్లో క్లీనింగ్ పనులు నడుస్తున్నప్పుడు అవి ఏవో ఒక మూలకు పోయే అవకాశం ఉంటుంది. కానీ ఆ 100 ఎకరాల్లో ఇలా ట్రాక్టర్ వచ్చి దున్నుతుంటే, జేసీబీ దున్నుతుంటే దాని ముందే మిక్స్డ్గా జింకలు నెమలులు రెండు కలిసి ఎగురుతున్న ఫోటో బాగా వైరల్ అయింది.
కొన్ని ఏఐ వీడియోస్ కూడా బాగా వైరల్ అయినాయి. అరే రేవంత్ రెడ్డి ఇంత అన్యాయం చేస్తుండు, హెచ్సియు భూములను ఈ విధంగా కొల్లగొడుతుండు, మొత్తం క్లీన్ చేపిస్తుండు, పాపం పక్షులు ఎటు పోతాయి, నెమలు ఎటు పోతాయి, జింకలు ఎటు పోతాయి అని ప్రజలు ఆలోచించే విధంగా ఆ ఏఐ ఎఫెక్ట్ సంబంధించి ఏఐ వీడియోలు కానీ ఫోటోలు కానీ బాగా వైరల్ అయినాయి. ఆ వైరల్ చేసింది ఎవరు? అది బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ పక్క పెడితే వైరల్ చేసింది ప్రభుత్వానికి ఆపోజిట్గా ఉన్నటువంటి పార్టీసు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి పార్టీసు, మీడియాసు, ఇవన్నీ బాగా వైరల్ చేసిన వీడియోలు. ఇది సోషల్ మీడియా. సోషల్ మీడియాను వాడుకోవడంలో ప్రతిపక్షాలు చాలా ముందంజలో ఉన్నాయి. అంటే రేవంత్ రెడ్డి మీద నెగిటివిటీ చూపించడానికి సోషల్ మీడియాని ఎజెండాగా వేసుకొని సోషల్ మీడియాలోనే ప్రభుత్వానికి వ్యతిరేకంగా వీడియోలు చిత్రీకరిస్తున్నారు, వీడియోలు తీస్తున్నారు. దాంట్లో వాళ్ళు హిట్ అయినారు. నేనేం చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ పథకాలు చెప్పుకోవడంలో ఫెయిల్ అయింది. ఫ్రీ కరెంట్ చాలా మంది నిజంగా ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో చాలా మంది కూడా ఫ్రీ కరెంట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఫ్రీ కరెంట్ తీసుకున్న వారిలో నిజంగా ఒక అవ్వ ఉంటది, అవ్వకు కొడుకు ఉంటాడు, భర్త ఎప్పుడో చనిపోతారో కొడుకుంటాడు. ఆ కొడుకు కూడా పని పాట ఏం లేకుండా తాగుబోతూ అయిన కొడుకులు చాలా మంది అవ్వలకుంటారు. ఆ అవ్వ నెలకు 300-400 కరెంటు బిల్ కట్టాల్సి వస్తుంది. కానీ ఆ అవ్వకు ఫ్రీ కరెంట్ సబ్సిడీ రాగానే ఆ 6 గ్యారంటీలో భాగంగా అప్లై చేసుకున్న తర్వాత ఇక అమ్మ నీ కరెంటు బిల్లు రాదు అని చెప్పినప్పుడు ఆ అవ్వ ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఆ అవ్వ వాయిస్ తీసుకొని ఆ అవ్వ వాయిస్ని మీడియాలో రిలీజ్ చేస్తే ఆ అవ్వ 300-400 పెద్ద అమౌంట్ కాదు, కానీ ఆ అవ్వకు పెద్ద అమౌంట్. అవ్వ హ్యాపీనెస్, అవ్వ సంతోషపడే తీరుని సోషల్ మీడియాలో రిలీజ్ చేస్తే అది కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉంటుంది. కానీ సోషల్ మీడియా ఫెయిల్ అయింది. ఇది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా నేరుగా చెప్తున్నాడు, ప్రజల్లో ఉండండి, ప్రభుత్వ పథకాలను జనాల్లోకి తీసుకెళ్ళండి, రెండోసారి అధికారమే లక్ష్యంగా పనిచేయాలి, ఎమ్మెల్యేలు సొంత నియోజకవర్గాల్లోనే ఉండాలి, జూన్ 2 కల్లా ప్రతి గ్రామంలో పర్యటించాలి, వచ్చే నెలలో నేను పర్యటిస్తా, ఎక్కడికి పిలిచినా వస్తా. సో రెండోసారి కూడా గవర్నమెంట్ లోకి రావాలని రేవంత్ రెడ్డి చాలా కాన్ఫిడెన్స్ గా ఉన్నాడు, ఎలాగైనా మనం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలి అని చెప్పేసి. కులగణన మోడీకి మరణశాసనం, వర్గీకరణ ప్రధానికి గుదిబండంగా మారింది, అందుకే రాష్ట్ర అభివృద్ధిపై విమర్శలు. సిఎల్పి మీటింగ్ లో సీఎం రేవంత్ రెడ్డి. ఇక సీఎంకు తప్పిన ప్రమాదం, పార్టీ లైన్ దాటొద్దు, విస్తరణపై మాట్లాడొద్దు, పార్టీ నేతలకు రేవంత్ రెడ్డి వార్నింగ్. ఆ ఎమ్మెల్యేలకు కాంగ్రెస్ కండువా భయం, కప్పుకుంటే ఆధారం దొరికినట్టేనని నిరాకరణ. సిఎల్పి భేటీకి కడియం, సంజయ్, తెల్ల వెంకట్రావు వీళ్ళందరూ దూరం. వీళ్ళందరూ పార్టీ అంటే బీఆర్ఎస్ నుంచి వచ్చినటువంటి ఎమ్మెల్యేలే కాబట్టి సీనియర్ల కట్టడికి జూనియర్లపై సీరియస్. సీఎం రేవంత్ రెడ్డి న్యాయ స్ట్రాటజీ, గీత దాటితే చర్యలేనని హెచ్చరిక. చాలా మంది సీనియర్లు రేవంత్ రెడ్డిపై గురువు ఉన్నారు, అగెనెస్ట్ గా ఉన్నారు. సో జూనియర్ ఎమ్మెల్యేలను గట్టిగా విమర్శించడంతో సీనియర్ ఎమ్మెల్యేలు కూడా ఇండైరెక్ట్ గా ఒక జలక అనుకోవచ్చు. సో మొత్తానికైతే Congress party social media fail అయింది. నేను ఉన్నది లేనట్టుగా ఏదైతే హెచ్సియులో జరిగింది లేనిది ఉన్నట్టుగా ఎంత వైరల్ అయిందో అవన్నీ ఫ్యాక్ట్ చెక్స్ లో అవన్నీ కూడా ఏఐ ఫొటోస్ అని తెలిసినాయి. సో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఉన్నది ఏదైతే లేనిది ఉన్నట్టు సృష్టించే అవసరం లేదు, వాళ్ళు చేస్తున్న పథకాలే చెప్పుకుంటే మళ్ళీ ప్రజల్ని ఓటు అడిగే అవకాశం ఉంటుంది, ప్రజలు కూడా ఓటేసే అవకాశం ఉంటుంది అని చెప్పేసి నా అభిప్రాయం. మీరేమనుకుంటున్నారు? నిజంగా 6 గ్యారెంటీలో నేను చెప్పే ఫ్రీ బస్ కానీ, లేదా ఫ్రీ కరెంట్ కానీ, రైతు రుణమాఫీ కానీ అమలు అవుతుందా? అస్సలు అమలు అవ్వట్లేదా? ఏమనుకుంటున్నారు? కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.